విశాఖ నుంచే ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభిస్తామని, అతి త్వరలో మహిళలకు తీపి కబురు వినిపిస్తామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రకటించారు. ఈ పథకం అమల్లో ఉన్న రాష్ట్రాల్లో పర్యటించి అధ్యయనం చేస్తామన్నారు. గత వైకాపా సర్కార్ ఆర్టీసీని పూర్తిగా విలీనం చేయలేదని మంత్రి విమర్శించారు. సిబ్బంది, ఉద్యోగులకు ఇబ్బంది లేకుండా ఆర్టీసీని ప్రక్షాళన చేస్తామని స్పష్టం చేశారు.
మేనిఫెస్టోలో అయితేనే మా ప్రభుత్వం ఇచ్చిన హామీలలో ముఖ్యమైన హామీ మహిళలకు ఉచిత ప్రయాణం. గత 14 రోజుల నుంచి ఎన్నో మీటింగుల్లో, ప్రెస్ మీట్స్లో నేను ఒకటే చెప్తున్నా, మేము ఆరంభ సూర్యులం కాదు. జగన్మోహన్ రెడ్డి లాగా 108లు, ట్రాక్టర్లు, 104లు, చెత్త కుప్ప వెహికల్ అన్ని బెంజ్ సర్కిల్ తీసుకొని వచ్చి ప్రజలకు ఇబ్బంది కలిగిస్తా కుప్పం నుంచి శ్రీకాకుళం నుంచి విజయనగరం నుంచి అన్ని రోడ్లన్నీ పెట్టి అధికారులందరినీ ఏడిపించి ఒకే రోజు ఓపెనింగ్ చేస్తాడు. మళ్ళా 300 రోజులు చిల్లర రోజుల్లో ఆ సేవలు అందించే పరిస్థితి లేదు. మేము చేస్తాండేది ఏంటంటే ఏ పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తామో ఆ పథకాన్ని క్షుణ్ణంగా పరీక్షిస్తున్నాం. ఇప్పుడు తమిళనాడు అయితేనేం, కర్ణాటక అయితేనేం, తెలంగాణలో ఆ సర్వీసులు ఇస్తా ఉన్నారు. ఇప్పుడు మీరు హైదరాబాద్ పోయే వాళ్ళు ఎవరైనా ఒకసారి అడగండి, రోజు పేపర్లు వస్తుంది డిస్టిక్ ఎడిషన్లో, కొన్ని కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి. జీరో టికెటింగ్ అంటే ఎట్లా? బయట రాష్ట్రాల వాళ్ళు కూడా ఈ రాష్ట్రాల్లో ఉంటారు, వాళ్ళకి ఆధార్ కార్డు ఉండదు, వాళ్ళు బస్సు ఎక్కితే ఎవరైనా దింపేస్తే లేడీస్ని ఏం చేయాలా? ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి అధికారికంగా 3 రాష్ట్రాల్లో పర్యటిస్తాం. ఒక నెల లేట్ అయినా 1.5 నెల అయినా కూడా మేము ఇచ్చిన హామీని అయితే నెరవేర్చుకుంటాం. ఆయనలాగా ఏదైనా ఒకే రోజు రిబ్బన్ కటింగ్ చేసి వెళ్ళిపోయే పరిస్థితి లేదు. ఉచిత బస్సు అనేది లేడీస్కు ఇచ్చేదానికి ఇంత అంత ఆనందంలో లేము. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మగవారి కంటే ఓటర్లలో లేడీస్ ఇంకా కొంచెం ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆ మహిళా మూర్తులందరూ ఓట్లు వేసినారు కాబట్టి అంత మెజారిటీ వచ్చింది. తప్పకుండా అందించేదానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే రవాణా శాఖ మంత్రిగా నేను కూడా ఇస్తున్నా, కార్మికులు హ్యాపీగా ఉంటేనే ఏదైనా సిస్టమ్ బతుకుతుంది. ఆ కార్మికుల వ్యవస్థనే చంపేసినాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే ఏపీఎస్ఆర్టీసీని పూర్తిగా విలీనం చేయలేదు, అర్ధంగా విలీనం చేసినాడు ఏదాన్ని రాష్ట్ర ప్రభుత్వంలో. ఈ రోజు జీతాలు ఇస్తాండేది రాష్ట్ర ప్రభుత్వం. కార్పొరేషన్ మళ్ళా ఒకటి పెట్టినాడు, వాళ్ళ బంధువుని చైర్మన్గా పెట్టుకొని అక్కడుండే భూములన్నీ బీఓటీ కింద అధికారికంగా అనధికారికంగా రాయిపించుకునే పరిస్థితి ఆయన చేసినాడు. కాబట్టి ఆర్టీసీలో ప్రక్షాళన అనేది జరుగుతుంది. రాబోయే 5 సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీలో 100% ఎలక్ట్రిఫికేషన్, ఎలక్ట్రికల్ బస్సులు నడిపించేదానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మీరు ఎవరు అపోహలొద్దు, అతి త్వరలోనే శుభవార్త. మీరు ఇదే చెప్పినారు కాబట్టి ఉచిత బస్సుకైతే రవాణా శాఖ మంత్రిగా వైజాగ్లోనే ప్రారంభిస్తాను, నేనే వస్తాను. మీరు ఈ క్వశ్చన్ ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి ఎక్కడ మా నాయకులు ఎక్కడ ఓపెన్ చేసినా ఫస్ట్ వైజాగ్లోనే ఉచిత బస్సులు మహిళలకు ఇస్తా, అతి త్వరలో వస్తారు.